సార్ నమస్తే, మీ పేరు?
మాదల రమేష్ బాబు.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జిని.
క్లస్టర్ ఇన్ఛార్జ్గా చేస్తున్నారు. మరి ఈరోజేమో రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన జరుగుతుందని, రాష్ట్రంలో అరాచకం రాజ్యం వెళ్తుందని చెప్పేసి వైసీపీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏంటి సార్, ఎలా చూస్తారు అసలు వైసీపీ నాయకులు మాట?
ఎందుకంటే వాళ్ళంతా చేసి ఎదటాల మీద, వాళ్ళు చేసి ఎదటాల మీద నెపం నెడుతున్నారు. ఎందుకంటే తప్పు చేసిన వాడి మీద చట్టపరంగా చర్య తీసుకోవటం తప్పేం కాదు. వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి చట్టపరంగా చర్య తీసుకున్నాము. వాళ్ళని ఏం కొట్టట్లేదు, ఏం చేయట్లా, అన్ని రికార్డెడ్ ఎవిడెన్స్తో సహా అరెస్టులు చేస్తున్నారు. అది రెడ్ బుక్ ఎట్లా అయింది? ఏమీ లేని చంద్రబాబు గారి మీదనే 53 రోజులు పెట్టారు ఇంతముట్టికి. అది రెడ్ బుక్ ఎట్లయింది?
అంటే మద్యం కుంభకోణం అని చెప్పేసి ఈరోజు వైసీపీ నాయకుల మీద టార్చర్ పెడతా ఉన్నారు. మిథున్ రెడ్డికి ఏ పాపం తెలీదు, అలాంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఈరోజు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ.
ఎవిడెన్స్లు ఉన్నాయిగా, 11 కోట్లు దొరికినాయి. మరి ఇంకా ఎవరెవరికి ట్రాన్సాక్షన్ జరిగినాయి అన్ని బ్యాంక్ అకౌంట్లతో సహా సబ్మిట్ చేస్తున్నారు సిట్ వాళ్ళు. లేదు అంటే అట్ట తెలియదుగా, రేపు కోర్టులో తెలియదుగా.
అంటే జగన్ పాత్ర ఉంటుందంటారు ఇందులో?
100% అసలు గోల్ ఆయనే, మెయిన్ ఆయనే తీసుకుంది. 1,000 కోట్లు, 3,000 కోట్లు. తదిమ వాళ్ళందరూ ఏముంది, 100 కోట్లు, 200 కోట్లు, ఒక 1000 కోట్లు. అసలు మొత్తం ఆయనే.
ఇప్పుడు ఏదైతే నోట్ల కట్టలతో ఒక వీడియోను కూడా ఈరోజు సోషల్ మీడియాలో మీరు చూసే ఉంటారు. ఆ వీడియోలో ఉన్న వ్యక్తి టీడీపీ నాయకులు లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడుతో కూడా ఫోటోలు దిగాడు కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి సాక్షి ఛానల్ ప్రస్తుతంగా మాట్లాడుతూ ఉంది.
మరి వదిలేము, నువ్వు తెలుగుదేశం వాడైతే దాని మీద యాక్షన్ తీసుకుంటావు చట్టపరంగా. మీకెందుకు అంత బాధ? తెలుగుదేశం వాడు దొంగ అనుకో అని అరెస్ట్ చేశారనుకో, మీకెందుకు బాధ? కవర్ చేసుకోవటానికి ఆ విధంగా చెబుతున్నారు. ఏదో అంటారు నువ్వు ఇదంటే నువ్వు ఇది అన్నట్టుగా భాష అనకూడదు మనం అది.
అంటే సార్ ఇక్కడ వైసీపీ నాయకులు చెప్తున్న పాయింట్ ఏంటంటే ప్రభుత్వమే మద్యాన్ని విక్రయించినప్పుడు ఏ విధంగా ఇందులో స్కామ్ జరిగే అవకాశం ఉంది, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో లేదు కదా. 2014 నుంచి 2019 వరకు లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇవన్నీ ఒట్టి మాటలు. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఎందుకు చేయలే నువ్వు? స్కామ్ చేయనాడు క్యాష్ ఎందుకు పెట్టా? ఇప్పుడు ప్రతిదీ ఆన్లైన్ చేయమంటున్నారు. ప్రతిదీ 5 రూపాయలు టీ తాగి ఆన్లైన్ చేస్తుంటే నువ్వు ఆన్లైన్ ఎందుకు చేయలే? అంత పిచ్చి లెక్క రమ్మి లివర్లు పాడయ్యి అని చనిపోయారు వేల మంది.
ఏంటండి మరి ఈరోజు చేనేత కార్మికులకు సంబంధించి 200 యూనిట్లు, అలాగే మరమగ్గాలకు సంబంధించి 500 యూనిట్లు ఉచిత కరెంట్ని ఇస్తూ 5% GSTని కూడా మినహాయిస్తూ ఈరోజు జీవోని కూడా పాస్ చేస్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తుంది సార్, దీనివల్ల ఎంతవరకు లబ్ధి చేరుకో అవకాశం ఉంది?
తప్పకుండా కూటమి ప్రభుత్వం ఏమైతే హామీలు ఇచ్చారో 3,000 పెన్షన్ 4,000 చేశారు, అన్నదాత సుఖీభవ వేశారు, ఉచిత గ్యాస్ సిలిండర్లు వేశారు. రేపు 15 నుంచి మరి బస్ ఫ్రీ అన్నారు, మరి తల్లికి వందనం వేశారు. 5 హామీలు అయిపోయినాయి. మరి అలాగే వీళ్ళకి చేనేతలకి 200 యూనిట్లు ఉచితం అంటే మరి ఎంత వాళ్ళందరూ ఏ రోజు డొక్కాడితే కానీ ఇది అవనాలు 200, మరమగ్గాలు కూడా 500 యూనిట్ ఫ్రీ. మరి అది సాకారం అవుతుంది, వాళ్ళ కళ సాకారం అవుతుంది చేనేతలకి. పైగా GST కూడా ప్రభుత్వమే భరాయిస్తుంది.
అంటే లోకేష్ గెలిచిన తర్వాత మంగళగిరిలో ఎలాంటి మార్పులు మీరు గమనించారు అసలు?
ఇండియా మొత్తం మీద 4000 పైన అసెంబ్లీ స్థానాలు ఉంటే ఈ 175 ఆంధ్ర కాదు, 4000 అసెంబ్లీలో ఫస్ట్ పెడతాడు లోకేష్ గారు. అట్లాంటి నాయకుడిని ఎన్నుకున్న 90,000 ఇక్కడ వెయ్యాలంటే భయపడాలా, అంటే మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి ఆయన మీద వెయ్యాలంటే భయపడాలా ఎవరైనా కూడా.
అంటే ఖచ్చితంగా మళ్ళీ గెలుస్తారంటే 2029లో?
మళ్ళీ కాదు, ఇంకా అసలు ఇక్కడ పర్మనెంట్గా లోకేష్ వెళ్తారు, మళ్ళీ తెలుగుదేశం 2 సార్లు వస్తుంది ఇంకా కూటమి ప్రభుత్వం.
రైట్. అమ్మా నమస్తే, మీ పేరు?
నా పేరు ఆదిలక్ష్మి, మాది పాలకంపాడు,
ఎక్కడమ్మా మీది? మంగళగిరి నియోజకవర్గమేనా?
గుంటూరు.
గుంటూరు.
గుంటూరు ఏరియా.
ఏంటి మరి ఈ ప్రోగ్రామ్కి వచ్చారేంటి?
ఏదో మా బాబు వచ్చాడంటే మేమందరం రావాలని చూడాలని ప్రేమగా వచ్చాం అంతే.
లోకేష్ గారిని చూడడానికి.
అవును,
మీరేం పని చేస్తుంటారు?
మేము ఏదో టోపీలు బాపీలు కుట్టుకుంటుంటాం ఇంటికాడ, చేతి పని.
చేతి పనులు చేసుకుంటూ ఉంటారు. ఏంటి మరి కూటమి పాలన ఎలా ఉంది అసలు? లోకేష్ గారు ఇక్కడ మంగళగిరిలో ఎలా చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు ఎలా పనిచేస్తున్నాడు అసలు?
బాగానే చేస్తున్నాడు, అన్నీ బాగానే ఉండే, సౌకర్యంగా ఉండే ఇప్పటికి మటుకి. ఇక నువ్వు ఉండే కాలంలో మనకి ఇక ఆయనే చెయ్యాలి ఇక మంచి చెడ్డ ఇంకా
అంటే సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా మీకు?
అందుతున్నాయి.
ఏమేమి వస్తున్నాయి సంక్షేమ కార్యక్రమాలు మీకు?
ఏమో మాకు ఇది ఇస్తున్నాడు, బియ్యం ఇస్తున్నాడు, ఏమన్నా కావాల్సిన ఇస్తున్నాడు, మాట సమాధానం చెబుతున్నాడు, బాగానే బాగానే నాన్న.
పెన్షన్. పెన్షన్లు ఏమైనా వస్తున్నాయా మీ ఇంట్లో ఎవరికైనా?
వస్తున్నాయి నాన్న, నాకు వస్తున్నాయి 4000 ఇంటికి తెచ్చి ఇస్తున్నారు.
మీకు?
బాగానే ఉంది నాన్న, ఆయన వచ్చిన టాంచి బాగానే ఉంది.
అంటే మరి చంద్రబాబు నాయుడు ఏమో ఈరోజు ప్రజలందరినీ మోసం చేస్తున్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీ గుంటూరు సంబంధించిన కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
అబ్బబ్బే, మోసమేం చేయలేదు నాన్న, మోసమేం చేయలేదు, అందరికి న్యాయమే చేస్తున్నాడు. తర్వాత సంగతి ఇంక ఎట్లుంటుందో ముందర కాలం, తర్వాత ఇంకా దేవుడికి ఎరిక.
అంటే ఇలాగే పరిపాలన కొనసాగితే కనుక మళ్ళీ 2029లో గెలుస్తారంటారా వీళ్ళు?
ఎమర్జెంటుగా గెలుస్తాడు, గెలుస్తాడు నాన్న. ఇదే ఇంటికి మా ఇంటికి వచ్చారు వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చారు.
ఓకే.
వస్తేను అమ్మ మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, గెలుస్తారు, మీ తాతయ్య గారు పేరు మీరు తలుచుకుంటే తాతయ్య గారు పలుకుబడి చాలా ఉంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు, మా ఇళ్ళకి రావాల్సిన అవసరం లేదు నాన్న, మీరు చేయండి, మీరు గెలుస్తారు పోండి అన్న. పెద్దమ్మ పెద్దమ్మని తోట వేసుకున్నారు నన్ను.
ఎవరమ్మా, ఎవరు వచ్చారు మీ ఇంటికి అసలు?
వాళ్ళ మనవరాళ్ళంట, మనవలంట ఎవరు 10 మంది వచ్చారు నాన్న. సరే నాన్న, ఓకే, వస్తా నాన్న.
ఓకే.